హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చిక్కుడుకాయలు టమాటా కర్రీ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీన్ని బర్బాటీలు అంటామండి, మా సైడ్ అయితే బర్బాటీలు అంటాము, అలసందలని కూడా అంటారనమాట. చాలా బాగుంటుంది. టమాటా వేసి కూర వండుకుంటే చపాతీతో కానీ వేడివేడి రైస్తో కానీ చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మనము నేను ఇక్కడ బరబాటి ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. లేతవైతే దీనికి పైన నారు ఉండదు, కానీ అదే కొంచెం ముదరగా ఉంటే కనుక నారు ఉంటుంది. నారు తీసుకొని చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలాంటి ముద్ద కూరలు చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. అలాగే దీనిలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి తింటే చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. అలాగే మన పొట్టలో పేరుకుపోయినటువంటి మలినాలన్నీ తొలగిస్తుందన్నమాట ఇందులో ఉండే పీచు పదార్థము. ఈ అలసందకాయలు తినడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే వెల్లుల్లిపాయి దంచి వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు తాలింపుని చక్కగా వేగనివ్వాలండి. తాలింపు వేగిన తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేపుకోవాలి. ఇప్పుడు మనము వాష్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఇలా వేసుకొని చక్కగా ఒకసారి కలిపి కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఆ ఆవిరికి ఈ ముక్కలన్నీ చక్కగా కుక్ అయిపోతాయండి. చాలా మంచిది ఈ బరబాటి కర్రీ తినడం వల్ల. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇలా నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకొని మనమైతే ఇప్పుడు చూద్దాము. చక్కగా మగ్గాయి చూశారు కదా. ఇప్పుడు దీనిలో నాలుగు నుండి ఐదు వరకు టమోటాలని సన్నగా ముక్కలుగా కట్ చేసి ఇలా సెంటర్లోకి ఇలా వేసుకున్నామంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట. దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. టమోటాలు సాల్ట్ వేయడం వల్ల మెత్తగా మగ్గిపోతాయి. ఇలాంటి ముద్ద కూరలే తింటే మనకు మంచిదండి ఆరోగ్యానికి. వేపుడులకి బాగా ఇష్టపడతాం కానీ అలా కాకుండా ఇలా ముద్ద కూరలు అయితే తింటే మన ఆరోగ్యానికి ఏ హెల్త్ ఇష్యూస్ రావన్నమాట. చూశారు కదా, ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మరో రెండు నిమిషాలు కనుక మూత పెట్టామంటే టమోటాలన్నీ మెత్తగా మగ్గిపోయి చిక్కుడుకాయల్లో కలిసిపోతుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఈ కర్రీ. అన్నంలో కూడా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. అలాగే మనము చపాతీ చేసేటప్పుడు ఇలా కూర వండుకుంటే కనుక తినడానికి చాలా బాగుంటుందండి. ఇలా చక్కగా ఒకసారి టమోటాలు అన్నీ కూడా మెత్తగా చేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మనం తినేదాన్ని బట్టి కారం చూసుకొని వేసుకోవాలి. నేను స్పూన్నర కారం వేసుకుంటున్నాను. అలాగే దీనిలో అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని మళ్ళీ చక్కగా కలుపుకొని కొంచెం వాటర్, మరీ ఎక్కువ వాటర్ అయితే పోయకూడదండి, టేస్ట్ బాగుండదు. వాటర్ లేకుండే అలాగా కొంచెం వాటర్తో చక్కగా మగ్గించుకోవచ్చు మనము కూర. మరీ ఎక్కువ వాటర్ పోసుకున్నామంటే కూర రుచిగా ఉండదన్నమాట. ఇలా చక్కగా కలుపుకొని చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. అలాగ మనము చిన్న మంట మీద మరో మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసామంటే చక్కగా ఉడికిపోతుంది ఈ బరబాటి కూర. ఇప్పుడు నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. లేత చిక్కుడుకాయలు అయితే మరీ బాగుంటుందన్నమాట కూర. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. కానీ చపాతీతో తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎప్పుడు కూడా చపాతీ చేసేటప్పుడు ఇలానే కూర వండుతాను. చూశారు కదా, చక్కగా జ్యూసీ జ్యూసీగా కర్రీ ఎలా వచ్చిందో. మనం వేసే వాటరు బాగా ఉడికిందండి. ఆ వాటర్తో చక్కగా ఉడికిపోయింది కూర అంతా. లాస్ట్లో మీకు కావాలంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. చూశారు కదా, మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. Okay friends, thank you for watching. ఇలా దగ్గరికి కొంచెం ఉడికినట్టు చూసుకోవాలి. సరే, thank you so much.